అందరికీ నమస్కారం అండి. Devotional voice by Venkat Reddy ఈ ఛానల్లో మూడో వీడియోగా శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాటను పాడుకుందాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాట ఎందుకంటే మా ఊర్లో గ్రామదేవత పోలేరమ్మ తల్లి దేవస్థానం ఉంది. అక్కడే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కూడా కొలువై ఉన్నారు. మేము ఇక్కడ ఈ గుళ్ళో భజనలు చేస్తూ ఉంటాం. వారం వారం భజనలు చేస్తూ ఉంటాం. ఈ భజనలు చేసే క్రమంలో డప్పు స్వామి అయ్యప్ప భజనలు, దానిలో ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప అంటూ సాగే ఒక పాట ఉంది. ఆ పాటలోని లిరిక్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని మా బ్రహ్మంగారి స్వామి మీద నేనే సొంతగా లిరిక్స్ మార్చుకుని పాడుతూ ఉండేవాడిని. ఆ యొక్క పాటని ఇప్పుడు మీ అందరికీ వినిపించాలనుకుంటున్నాను. ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్యా. ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్యా. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, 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 జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్యా. చిగురాకులలో పువ్వులలోన నీవే బ్రహ్మయ్యా, చిగురాకులలో పువ్వులలోన నీవే బ్రహ్మయ్యా. పసిపాపలలో వృద్ధులలో నా నీవే బ్రహ్మయ్యా, పసిపాపలలో వృద్ధులలోన నీవే బ్రహ్మయ్యా. ప్రతిధ్వనించే పవిత్రనామం నీవే బ్రహ్మయ్యా, ప్రతిధ్వనించే పవిత్రనామం నీవే బ్రహ్మయ్యా. ప్రాజ్వరిల్లే స్వర్ణ రూపం నీవే బ్రహ్మయ్యా, ప్రాజ్వరిల్లే స్వర్ణ రూపం నీవే బ్రహ్మయ్యా. నీలో నాలో నాలో నీలో నీలో నాలో నాలో నీలో, అన్నిటా అంతటా అక్కడ ఇక్కడ, అన్నిటా అంతటా అక్కడ ఇక్కడ, అన్నిటా అంతటా అక్కడ ఇక్కడ, అన్నిటా అంతటా అక్కడ ఇక్కడ. ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్య. ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్య, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్య. రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే బ్రహ్మయ్య, రివ్వు రివ్వున వీచే గాలిలో నీవే బ్రహ్మయ్య. గలగల గల గల పారే నీటిలో నీవే బ్రహ్మయ్య, గలగల గల గల పారే నీటిలో నీవే బ్రహ్మయ్య. గనగన మ్రోగే గంటలలోన నీవే బ్రహ్మయ్య, గనగన మ్రోగే గంటలలోన నీవే బ్రహ్మయ్య. డమడమలాడే డమరుధ్వనిలో నీవే బ్రహ్మయ్య, డమడమలాడే డమరుధ్వనిలో నీవే బ్రహ్మయ్య. రాతిలో నాతిలో మానవ జాతిలో, రాతిలో నాతిలో మానవ జాతిలో, సకల చరాచర జీవరాశిలో, సకల చరాచర జీవరాశిలో, సకల చరాచర జీవరాశిలో, సకల చరాచర జీవరాశిలో, ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీరా బ్రహ్మయ్యా. ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్యా. అండపిండ బ్రహ్మాండమంతయు నీ సృష్టేనయ్యా, అండపిండ బ్రహ్మాండమంతయు నీ సృష్టేనయ్యా. నువ్వు లేని చోటు ఎక్కడా లేనే లేదయ్యా, నువ్వు లేని చోటు ఎక్కడ లేనే లేదయ్యా. నీలో నాలో నాలో నీలో, నీలో నాలో నాలో నీలో, అన్నిటా అంతటా అక్కడ ఇక్కడ, అన్నిటా అంతటా అక్కడ ఇక్కడ, అన్నిటా అంతటా అక్కడ ఇక్కడ, ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్యా. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై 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 వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై, జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై.
ఎక్కడ చూసినా నీవే బ్రహ్మయ్యా, సర్వాంతర్యామి వీర బ్రహ్మయ్యా. Thank you. అందరూ లైక్ చేసి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.